పౌరులమైన మేము ప్లాస్టిక్ వినియోగాన్ని విసర్జించి ప్లాస్టిక్ విపత్తును నిర్మూలిస్తామని, ప్లాస్టిక్ కాలుష్యం నుంచి భూగోళాన్ని కాపాడి ప్లాస్టిక్ రహిత పర్యావరణ హిత సమాజాన్ని స్థాపిస్తామని ఇదే కర్తవ్యంగా భావించి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. చేయాలి వాటిని. అంటే మీ ఫ్యామిలీలో ఐదుగురు ఉంటే ఐదు మూడులు ఎంత? పదిహేను. పదిహేను చెట్లు అక్కడ కనిపించాలన్నమాట. మీరు నాటుకోవాలి. అది మీ సోషల్ ఫారెస్ట్రీగా ఇంటి ముందు పెంచుతారా లేకపోతే బయట ఇట్లా గార్డెన్స్లో పెంచుతారా అనేది మీ ఇష్టం. బట్ వాటిని పెంచే కర్తవ్యం మాత్రం మీరు తీసుకోవాలి. ఎంత కావాలి ఒక పర్సన్కి వచ్చేసి మూడు. అదే కెనడాలో అయితే ఒక వ్యక్తికి పదివేల చెట్లు ఉన్నాయంట. అర్థమవుతుందా? యూకేలో చూస్తే ఐదు వేల చెట్లు ఉన్నాయంట. అట్లాగా ప్రతి ఆస్ట్రేలియాలో చూస్తే నలభై ఏడు ఉన్నాయంట. మరి మనమే వెనక ఎందుకు వెనకబడి ఉన్నాము? కాబట్టి అడవుల్ని జనాభా పెరుగుతుంది కాబట్టి అడుగు అడవులు ఎప్పుడైతే మనం నరికేస్తున్నామో ఆక్సిజన్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇందాక చెప్పాను కదా, ఆస్తులు లేకపోయినా బతకొచ్చు కానీ ఆక్సిజన్ లేకుండా బతకలేము. కాబట్టి ప్లాస్టిక్ని కూడా పునర్వినియోగం చేసుకునే ఆలోచన ఆల్రెడీ వచ్చింది సార్. ఈ మధ్య కాలంలో ప్లాస్టిక్ తోటి టీ షర్ట్స్ తయారు చేస్తున్నారు. సో అవి వాడుకోవటం వల్ల కొంతవరకు మనం పొల్యూషన్ కూడా తగ్గించుకోవచ్చు అని ఈ మధ్య కాలంలోనే వచ్చింది. అది కూడా ఇంకొక విషయం కూడా ఏంటంటే సుప్రీంకోర్టు ఈ మధ్య తీర్పు ఒకటి చెప్పింది. ఆరావళి రేంజెస్ ఆ ఏరియాలో చెట్లు నరికారంట. ఎందుకు? రోడ్ని ఎక్స్టెండ్ చేస్తూ. ఆ నరకటం వల్ల అక్కడ పొల్యూషన్ ఇంకా పెరిగిపోయింది. ఆ నేల ఏమైంది? ఎడారీకరణ అయిపోయింది, మొత్తం ఎడారిలాగా మారింది. రాజస్థాన్లోనే కదా ఆరావళికి బ్యాక్ సైడ్లోనే మనకి ఏ ఎడారి ఉంది? థార్ ఎడారి. మన ఇండియాలో పెద్ద ఎడారి అదే. సో అలా మారుతుంది కాబట్టి ఒక చెట్టు నరికినందుకు వంద చెట్లు మీరు నాటాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సో ఈ విషయాలన్నీ మనం పరిగణలోకి ఉంచుకొని ఏం చేయాలి? చెట్టు ఎవరన్నా కొడుతున్నా మనం ఆపాలి. దీనికోసం చాలా ఉద్యమాలు జరిగాయి. చిప్కో ఉద్యమం ప్రధానంగా. అక్కడ మహిళలు వెళ్ళి ఆ ట్రీస్ని హక్ చేసుకున్నారు. ముందు మమ్మల్ని నరకండి, తర్వాత చెట్టు నరకండి అన్నారు. ఆ స్పిరిట్ మీలో ఉండాలి. సో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినంత ముఖ్య కార్యక్రమం అరేంజ్ చేయడానికి కారణం అదే. సో ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకొని మనం చెట్లని కాపాడే ప్రతిజ్ఞని చేసాము ఇప్పుడే. సో మనం దాన్ని కాపాడుకుందాం. Thank you. తీసుకుంటా వెళ్తే అందరూ నిల్చోండి, పట్టుకోండి.